హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Running Raja. ఫ్రెండ్స్, నేను ఉల్లిగడ్డ ఇత్తనం గడ్డ నాటినా అనే ఒక వీడియో అయితే పెట్టినా. సో ఆ చేను ఇదే అనమాట. సో చూసినారు కదా, ఉల్లిగడ్డలు మొలకలు అయితే వచ్చినాయి. సో నేను నాటి కూడా పదహైదు రోజులు పైన అయిపోయింది కాబట్టి మొత్తం అయితే కోసులు వచ్చేసినాయి. గడ్డ సైజును బట్టి కోసులు వస్తాయి అనమాట. సో మూతులు కోస్తే ఒక లాక ఎక్కువ వస్తుంది. సో ఫ్రెండ్స్, నేను యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ నేను వీడియో అప్లోడ్ చేసినాక సో చాలామంది నా ప్రేక్షక దేవుళ్ళు అయితే మీరు అందరూ చూసినారు. సో నా వీడియోకి ప్రతి ఒక్కరూ నచ్చిన వాళ్ళు లైక్ కొట్టినారు. సో చాలామంది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు పెట్టినారు. సో నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు కాబట్టి నిజంగా చేతులు ఎత్తి మొక్కుతున్నా. ప్రేక్షక దేవుళ్ళు ఎప్పుడు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మీ ముందుకి ఈరోజు ఒక విషయం మాట్లాడడానికి వచ్చిన. ఫ్రెండ్స్, నేను అప్లోడ్ చేసిన వీడియోకి పెట్టిన కామెంట్లలో కొన్ని కామెంట్లు చూసిన ఒక అన్న అయితే ఓ కామెంట్ ఏమని పెట్టాడంటే, ఒక ఉల్లిగడ్డ నుంచి ఒక ఉల్లిగడ్డ మాత్రమే వస్తుంది కదా, ఇందులో ఆదాయం ఏముంటుంది అని. ఇంకొక అన్న ఇంకో కామెంట్ పెట్టిండు, ఒక ఉల్లిగడ్డ పెడితే అది ఒక ఉల్లిగడ్డనే కాస్తుంది, ఒక ఉల్లిగడ్డ పది కాస్తుందా ఎట్లా, ఒక ఉల్లిగడ్డ వేసి ఒక ఉల్లిగడ్డ పండిస్తే మా దగ్గర గింజలు వేసి నారు పోసి వరి నాటు వేసినట్టు వేస్తాము, మీ పంట కరెక్ట్ కాదు అన్నాడు. ఇంకొక అన్న అయితే ఉల్లిగడ్డలు వేస్ట్ చేస్తున్నావు బ్రో అని పెట్టాడు. అన్న, నా వీడియోకు పెట్టిన ప్రతి కామెంటు నేను చదువుతా. సో నా వీడియోలకి చాలా కామెంట్లు అంటే చాలా కామెంట్లు పెట్టారు. చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది, వ్యవసాయం అంటే తెలియని వాళ్ళు ఇంతమంది ఉన్నారా అనిపించింది నేను నా వీడియోకి కామెంట్లు చదివిన తర్వాత. ఫ్రెండ్స్, ఒక ఉల్లిగడ్డ నాటితే ఒక్కటే వస్తుంది కదా, నీకు ఏమి ఉపయోగము అని పెట్టారు చాలామంది కామెంట్లు. ఒక్క ఉల్లిగడ్డ నాటితే ఒకటే వస్తుంది కదా, నీకు ఏమి ఉపయోగము భయ్యా అని పెట్టారు. సో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఒక్క ఉల్లిగడ్డనే నాటేది, దానికి ఒక్క ఉల్లిగడ్డకి మూడు కోసులు వస్తాయి, మూడు లాకలు వస్తాయి, మూడు లాకలుల్లో మూడు కంకులు వస్తాయి, ఉల్లి కంకులు. సో నేను నాటింది ఒకటే ఉల్లిగడ్డ అయితే దానికి వచ్చిన మూడు కోసులకి మూడు కంకులు వస్తే ఒక్కొక్క కంకికి వంద నుంచి రెండు వందల గింజలు వస్తాయి ఉల్లి ఇత్తనాలు. సో అట్లా మూడు కంకులకి అంటే మూడు సెండ్లకి ఎన్ని గింజలు వస్తాయి? నాలుగు వందల నుంచి ఆరు వందల విత్తనాలు వస్తాయి ఒక్క ఉల్లిగడ్డకి. నేను ఒక్కటే ఉల్లిగడ్డ నాటితే ఒక్కటే వస్తుంది, నీకు ఏమి ప్రయోజనం అని చాలామంది చాలామంది కామెంట్లు అయితే పెట్టారు. సో దాన్ని చూసిన తర్వాత కొంతమంది వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు ఉంటారని నాకు తెలుసు, కానీ వీడియో కామెంట్లు చదివిన తర్వాత ఇంతమంది ఉంటారా అనిపించింది. ఒక రైతు కష్టం అంతా ఇంత కాదు ఫ్రెండ్స్. రాత్రనక పగులనక పొలంలో ముళ్ళనక ముడతనక రేయనక పగలనక కరెంటు ఇప్పుడన్నా పొద్దున ఎనిమిది గంటలకు వస్తుంది, సాయంత్రం ఐదు గంటలకు పోతుంది, లేదంటే తొమ్మిది గంటలకు వస్తుంది, ఆరు గంటలకు పోతుంది. ఇంతకు ముందు రాత్రి పన్నెండుకి ఒంటి గంటకి ఇచ్చేవాళ్ళు కరెంటు. కరెంటు పన్నెండు గంటలకి ఒంటి గంటకి ఇస్తే అర్ధరాత్రి లేసి వచ్చి పొలంలో బుడ్డెల చేన్ల కానీ, మొక్కజొన్న చేన్ల కానీ, ఉల్లిగడ్డలు కానీ, ట్యాంకీ లేనోళ్ళు ఏ టైం కరెంట్ వచ్చిందంటే ఆ టైం వచ్చి పొలంలో నీళ్ళు కట్టుకోవాలా. నీళ్ళు కట్టుకుంటేనే పైర బాగుండేది. నాకు తెలిసిన వ్యవసాయం, నా పొలంలో ఏ పంటలు వస్తుందో నాకు ఒక ఐడియా ఉంటుంది, నాకు ఒక అంచనా ఉంటుంది. ఈ పంట వేస్తే నాకు బాగా వస్తుంది, మా పొలంలో ఏ పంటలు అయితే బాగా వస్తావో మేము ఆ పైరలు వేసుకుంటాం అన్నమాట. సో నేను చాలా చాలా గర్వపడుతున్నా రైతుగా. నేను ఇంత కష్టపడుతూ నా సినిమాలలో కానీ, వెబ్ సిరీస్లలో కానీ, సో నా యూట్యూబ్ ఛానల్లో కానీ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడంలో నేను నా వంతు ప్రయత్నంగా నేను కష్టపడి నా పొలం పని నేను చేసుకుంటూ నాకొచ్చిన అవకాశాలని నేను సద్వినియోగం చేసుకుంటూ జీవనం గడుపుతున్నా. ఫ్రెండ్స్, ఇంతవరకు నా వీడియోస్ చూసినారు కదా, సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ పెట్టండి. జై జవాన్, జై కిసాన్.